గోవింద సుందర పదాంబుజమగ్నచిత్తో మందాకినీ తులిత మంజులవాక్ ప్రవృత్య లోకం సమస్తమకరోదవధూత పాపం తం వెంకటాఖ్య గురుమాత్మని భావయామః. సంసార తాపానలదగ్ధభావ సమాగతాయావలోక్య సజ్జా భవంతి బోధామృతశాఖహృష్టాః స్తౌ మే గతిర్వేంకటదేశికాంఘ్రీ. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాజ్యం సంసృతి శతశిరసిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం సృజినిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. கனைத்திலங்கத் தெருமை கன்று கிறங்கி நினைத்து முலை வழியே நின்று பால் சோரா நனைத்தில்லம் சேரார்க்கும் நற்செல்வன் தங்காய் பனித்தலை வீழ நின் வாசல் கடைப்பத்தி சினத்தினால் தென்னிலங்கை கோமானை செத்த மனத்துக்கினியானை பாடவும் நீவாய் திறவாய் இனித்தான் நெடுந்திராய் இதென்ன பேருறக்கம் அனைத்தில்லத்தாரு మరిందేలో రెంబావాయి. ఇళంగత్తెరుమై చిన్న దూడలు గల బర్రెలు దూడల మీద ప్రీతిచే వానిని కట్టి ఉండుట వలన కండ్రు కిరంగి దూడల మీద ప్రీతిచే కనైత్తు శబ్దించ నారంభించును, అరవటం మొదలు పెడతాయి అన్నమాట. దూడల మీద ప్రీతిచే ఈ గేదెలు ఎప్పుడు కట్టేసి ఉంటాయి కదా. నినైత్తు అటులా తలచిన మాత్రముననే దూడ నోరు పెట్టినట్టులా భావ ప్రకర్షణచే అలా నిలబడి అరుస్తూ ఆ దూడలు నోరు వాటిని నోరు పెట్టి కుడిచినట్టు ఈ బర్రెలు భావించుట చేత ములై వళియే చన్నుల నుండి, వాటి యొక్క చన్నుల నుండి నిన్రు పాల్శోర పాలు విశేషముగా కారిపోగా ఇల్లం ఆ చోటు ననైత్తు తడిసి సేరార్కుం బురద అగును. నర్చెల్వన్ తంగాయ్ గొల్లలకు గోసమృద్ధి సంపద ఎగుటచే అట్టి శ్రీమంతుని సోదరి యగుదాన పనిత్తలై వీళనిన్ మంచు తలపై పడుచుండగా వాసర్ కడైపత్తి ద్వారము వద్ద నుండు చిన్న వసారాలోకి వచ్చి భగవద్గుణములను అనుభవించుటకై అడ్డ దూలములు పట్టుకుని నిలుచున్నాము. ఇటుల లేపియు ఆమె లేవకుండుటను చూసి తన సోదరునికి కృష్ణ పరమాత్మ విషయములో మిక్కుటమగు చనవు ఉండుట చేత ఈ పడుచు ఉపేక్ష చేయుచున్నదని తలంచి వారి తత్వము తెలుపుటకు కోరి ఆశ్రయ దుర్లభుడను విషయము శ్రీరామావతార ప్రభావముచే తెలుపుటకు కోరి అతడే సులభుడై శ్రీకృష్ణావతారము చేసి ఉన్నారు అని తెలుపుచున్నారు. సినత్తినాల్ కోపముచే తెన్నిలంగై కోమానై మిగుల అందమగు లంకకు రాజుగా నుండు రావణుని సెత్త సంహరించిన అంటే రామాయణమునకు ప్రధాన ఫలమగు రావణవధ చేసిన ప్రభువు మనత్తుక్కిని యానై అన్ని అవతారముల కన్నను మనసుకు ఇంపుగా ఉండువానిని పాడవం నీవాయ్ తిరవాయ్ రూపగుణాధిక్యము కల చక్రవర్తి తిరుకుమారులను పాడుచుండగా ఇప్పుడు వచ్చే జనవరి 22వ తేదీన ఆ అయోధ్యలో రామాలయ ప్రతిష్ట. మరి ఇప్పటి నుంచే సంరంభం ప్రారంభమైనది. ఎందువలన అంటే ఆ రాముడు మర్యాద పురుషోత్తముడు. ఆ భారతీయులకు రాముని యొక్క పేరే, ఆ రామనామము చెవిని పడగానే వారికి చెప్పలేనటువంటి ఆనందము అనుభూతి కలుగుతుంది. నోరు తెరవక ఉన్నా ఎందుకు? ఇప్పుడు ఈ గోపికను వాళ్ళు అడుగుతూ ఉన్నారు, నీవు నోరు తెరవకుండా ఎలా ఉన్నావు? ఇనిత్తా నెడుందిరాయ్, ఇకనైనను లెమ్ము. అప్పటికి లేవకుండగా ఈదన్న పేరు రక్కం, ఇదేమి పెద్ద నిద్ర? అనైతిల్లత్తారు అరిందు, అందరూ విని నవ్వునట్ల నిద్రించుచున్నావు, నిద్ర వదిలి లేవవలసింది అనుతూ ఉన్నారు. విశేషముగా పాలు త్రాగి జబ్బు పడి పోకుండుటకై దూడలను కట్టి ఉంచగా ఆ గేదెలకు వచ్చే పాలన్నీ దూడలు తాగితే వాటికి జబ్బు చేసి చక్కగా చనిపోతాయి కూడా ఆ దూడలు. అందువలన వాటిని ఎక్కువ తాగనీయకుండా ఎవరైనా వాటిని కట్టడి చేస్తారు దూడలను. ఎనుముల స్తనములలో పాలు గడ్డ కట్టుకొనగా ఆ బాధచే అవి అరుచుచుండెను. ఆ ప్రకారము నీవు సకాలంలో రానందున మేము ఆ ఎనుముల వలె కష్టపడుచున్నామని మూవాయిరప్పడి వ్యాఖ్యానములో తెలిపిరి. ఔపాసనాగ్నిహోత్రాది కర్మలను సంసార సుఖమును వదలి ఇళయ పెరుమాళ్ళు అంటే లక్ష్మణస్వామి భగవత్ సామీప్యమును కోరి అడవికి పోయినట్టులా ఈ గృహస్థుడు కృష్ణ సామీప్యమును కోరి స్వధర్మమును మరచి ఉండెను. నిర్ణయిత్తు పాల్సోర దూడలు పొదుగులో నోరు పెట్టినటులా ఆ బర్రెలు తలచి పాలు కార్చునటులా భూయయేవ మహాబాహో శృణు మే పరమం వచః యత్తేహం ప్రియమాణాయ వక్ష్యామి హితకామ్యయా. భూయ ఏవ మహాబాహో శృణు మే పరమం వచః యత్తేహం ప్రియమాణాయ వక్ష్యామి హితకామ్యయా అను భగవద్గీత 10వ అధ్యాయము 1వ శ్లోకములో శృణు మే పరమం వచః అనినటుల భగవద్విషయమును కోరకపోయినను కోరినటుల తలచి తానే చెప్పుచుండును. ననైత్తిల్లం సేరార్కం అధికమైన పాలతో తడిసి ఆ ప్రదేశమంతయు బురదగానున్నదని సమృద్ధిని తెలుపుచున్నారు. నర్సెల్వన్ తంగాయ్ ప్రవృత్తి కర్మ ద్వారా ఫలము శీఘ్రముగా కలిగి అదియు త్వరగా నశించునటుల అంతవత్తు ఫలం తేషాం తద్భవత్యల్పమేధసాం దేవాన్ దేవయజో యాంతి మద్భక్తాయాంతి మామపి.
అను భగవద్గీత 7వ అధ్యాయము 23వ శ్లోకము. దేవతాంతరులు ఇచ్చు సంపద శాశ్వతమైనది కాదు, ఈ సంపదకు అపాయము కలదు. ఆ బ్రహ్మ భువనాల్లోకాః పునరావర్తినోర్జున మాముపేత్యతు కౌంతేయ పునర్జన్మ న విద్యతే. ఆ బ్రహ్మ లోకం వరకు కూడా, అంటే స్వర్గాది బ్రహ్మలోకములకు మానవుడు పుణ్యము చేసి పోయినను ఆ పుణ్యము ఖర్చు కాగానే మరలా ఈ భూలోకంలో వచ్చి పడతాడు ఇంకొక జన్మకు. అంటే పునర్జన్మ రాహిత్యము ఒక్క శ్రీవైకుంఠమునకు చేరినటువంటి మోక్ష గాములకు మాత్రమే అది శాశ్వతమైనది. మిగతా లోకములన్నీ కూడా తిరిగి తిరిగి మళ్ళీ మానవ జన్మకు రావాల్సినదే అని భగవద్గీతలో శ్రీకృష్ణ స్వామి తెగ్గొట్టి చెబుతూ ఉన్నాడు. ఈ రకముగా యాంతి దేవ వ్రత దేవాన్ పితృన్యాంతి పితృవ్రతాః భూతాని యాంతి భూతేజ్యాయాంతి మద్యాజినోపి మాన్ అను భగవద్గీత 9వ అధ్యాయము 25వ శ్లోకము ప్రకారము భగవద్ అనుగ్రహము ద్వారా లభించు సంపద శాశ్వతమైనది. అట్టి సంపద గలవారగుటచే నర్చల్వం అని తెలిపిరి. కృష్ణ సామీప్యమే మోక్షము, వారిని ఎడబాయుటే నరకమని తోచియుండు వారి సోదరియగుటచే భాగ్యవంతుని సోదరి అని పిలిచిరి. అడవికి పోవు సంధిలో తమ సన్నిధిలో ఉండుటే స్వర్గము, ఇటుల ఉండకపోవుటే నరకమని పిరాట్టి పెరుమాళ్లకు తెలిపిరి కదా. అప్పటికి లేవకుండగా పనిత్తలై వీళ్ళ తల మీద మంచు పడుచుండుటచే బయట నిలుచుటకు వీలు లేదు. కూర్చుండెదమనినను ననై తెల్లం సేరార్కం కింద బురదగానున్నది. కాన నీ ఇంటి ద్వారబంధము పట్టుకుని సంకటపడుచున్నాము. ఇట్టి అన్యాయము కలదా అని తెలిపి సినత్తినాల్ ఇత్యాది అవతారములో కృష్ణావతారము బహు సులభమైనది, నరసింహావతారము భయావహమైనది.
10 అవతారములలో రామవేషమే బహుబాగు అని త్యాగరాజు పాడిరి. కనుకనే కవులు విశేషముగా రామకథలు వ్రాసి వారి కవిత్వమును సార్థకపరుచుకునిరి. రామచరిత్ర శ్రవణముచే భక్తి కలుగును. శ్రీకృష్ణ చరిత్రము వలన అనురాగము ప్రేమ కలుగును. ఒక్కొక్క అవతారములోనూ ఆశ్రిత విరోధి తనకు విరోధి అని, ఆశ్రిత బంధువు తనకు బంధువు అని తెలుపబడినది. తెన్నిలంగై కోమానైచ్చత్త యద్యధర్మో న బలవాన్ స్యాదయం రాక్షసేశ్వరః స్యాదయం సురలోకస్య చక్రస్యాపి రక్షిత అను రామాయణం సుందరకాండ 49వ సర్గ 18వ శ్లోకము. యజ్ఞధర్మేణ బలవాన్ అని నటులను అహో రూప మహోధైర్య మహోసత్వ మహోద్యుతి అహో రాక్షసరాజస్య సర్వలక్షణయుక్తత అను రామాయణము సుందరకాండ 49వ సర్గ 17వ శ్లోకం. అహో వీర్యం అని తిరువడి మెచ్చుకొనినట్టి ఐశ్వర్యము గల లంకాపతిని నాశనము చేసిన వారును అగు మనత్తుక్కినియానై పాడవం ఆశ్రిత వాత్సల్యము గల ప్రభువును పాడుచున్నామే, ఇకనైనను లేవరాదా, మిమ్మెవరు పాడుమని అడిగిరి అని ఆ గోపిక అడుగగా, భూయ ఏవ మహాబాహో శృణు మే పరమం వచః యత్తేహం ప్రియమాణాయ వక్ష్యామి హితకామ్యయా అను భగవద్గీత 10వ అధ్యాయము 1వ శ్లోకంలో వలె నీవు కోరకపోయినను ఎటులైనను నిన్ను పిలుచుకొని పోవలేనను కోరికచే పాడుచున్నాము. నీవాయ్ తెరవాయ్ ఈశ్వరుని కళ్యాణ గుణములు విని ఆ ఆనందము లోపల అణగక సంకటపడుదువు కనుక నోరు తెరచి రెండు పలుకులు పలికి ఆ యుబ్బసమునకు దారి వదిలిపెట్టుము. ఈదన్న పేరరక్కం సత్వోత్తర కాలములోను నిద్ర చేయవలసిన సమయములోను ఉండవలసిన నిద్ర కాదు, ఇతర ఆపత్తులకై తటాలు లేచునట్టి నిద్రయు కాదు. ఇప్పుడు నీ నిద్ర ఈ రెంటినీ మీరి ఉన్నది.
అనైతిల్లత్తారు మరిందు, గొప్పవారు అనేకులు వచ్చి నీ వాకిట నిలిచి ఉన్నారని అందరికీ తెలియవలేనని నీకు కోరిక ఉండినట్లున్నది. ఆ ప్రకారమే అందరికీ తెలిసినది. ఇక నీవు లేవవచ్చును అనుచున్నారు. ఈ 12వ పాశురములో శ్రీకృష్ణ స్వామికి మంచి స్నేహితుడు, ఒక శ్రీమంతుని కూతురు, ఆవిడను ఈరోజు లేపుతున్నారు ఈ పాశురములో. ఆండాళ్ తిరువడిగళే శరణం. శుభం భూయాత్. స్వస్తి.